దేవాని ఇల్లరికం అల్లుడుగా చేసుకోవాలని హరివర్ధన్ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకోవడంతో కథలో ఊహించిన మలుపే జరిగింది. అసలు ఇల్లరికం అల్లుడేంటి, అసలు ఈ కథ అంతా ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున మీద దేవాకి ఉన్న ప్రేమని కళ్ళారా చూసిన తర్వాత ఒకరంటే ఒకరికి ప్రాణం ఇచ్చేస్తున్నారు అన్న విషయం తెలుసుకున్న తర్వాత హరివర్ధన్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. లలితమ్మేమో చూశారు కదా, మీరేంటి మీ కూతురి మీద చాలా ప్రేమ ఉందని అనుకుంటున్నారు, మీకన్నా ఒక ఆకు తనకే ఎక్కువ ఉంది, ఒక భర్తగా తన భార్యని ఎలా కాపాడుకుంటున్నాడు, అసలు ఏం కాకుండా చూసుకుంటున్నాడు, ఇంతకన్నా మంచి అల్లుడిని మీరు తీసుకురాగలరా అంటూ మాట్లాడుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే లలితమ్మ మాట్లాడిన మాటలకు రివర్స్ మాట్లాడడానికి అవకాశమే లేదనమాట హరివర్ధన్కి. ఎన్ని వేలో ఆలోచించినా కూడా, ఎన్ని రకాలుగా ఆలోచించినా కూడా దేవా మిథునలు కలిసి ఉండడమే కరెక్ట్, దేవాని మిథునకి కరెక్ట్, ఇలాంటి అల్లుడు మనం తీసుకురాలేము అన్న ఆలోచనతోనే వస్తుంది. ఒక రౌడీ అనే విషయాన్ని పక్కన పెట్టేసేయండి అన్నట్టు మాట్లాడడంతో ఇక మౌనంగా వెళ్ళిపోతాడు. మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, ఆ విధంగా వెళ్ళిపోతాడనమాట. అయితే ఈ త్రిపుర రాహుల్ చూస్తారు. ఈ తీరా చూస్తూ ఉంటే మామయ్య గారు ఆ రౌడీని అల్లుడుగా ఒప్పుకునేట్టున్నారు, మనం అలా జరగకుండా చూడాలని అయితే అనుకుంటూ ఉంటారనమాట. దానికోసమని ఈ సూర్యకాంతము వాళ్ళ ఆయన్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చెప్తారు. మేము ఇల్లు అమ్మాలనుకుంటే కుదరడం లేదు, మా వాటా మా తీసుకుని వెళ్ళిపోదామంటే మా మావయ్య మమ్మల్ని చంపనేని చంపేస్తాను అంటున్నాడు, ఆయన బ్రతుకుండగా మేము ఇంకెప్పుడు వాటా తీసుకోలేమేమో అన్నట్టు మాట్లాడతారనమాట. అయితే ఈ శారదమ్మకి చిన్న కొడుకు అంటే ప్రాణము, ఆమెకి గుండె నొప్పి అని చెప్తే ఏమైనా వస్తాడేమో అంటే ఒకవేళ అది అబద్ధం చెప్తే మిమ్మల్ని చంపేస్తాడని రాహుల్ భయపెడతాడు. ఎందుకంటే ఆల్రెడీ దేవా చేతిలో రాహుల్ దెబ్బలు తిన్నాడు కదా, అందుకని. సరే ఏం చేద్దాము అంటే ఈ త్రిపుర ఒక పనికి మాలిన ఐడియా ఇస్తుంది. మీరు ముందు ఇంటిని తాకట్టు పెట్టేసేయండి, ఇంటిని తాకట్టు పెట్టేస్తే ఆ సంతకాన్ని ఫోర్జరీ ఏదో ఒకటి చేసి నువ్వు రియల్ ఎస్టేటే కదా నీకు ఆ మాత్రం చెప్పాలా అది ఇది అని చెప్పి ఇంటిని తాకట్టు పెట్టేయమంటుంది. ఆ రంగా ఏం చేస్తాడు, నిజంగా తాకట్టు పెట్టేస్తాడు. శారదమ్మ సంతకం పెట్టకుండానే అతనే ఫోర్జరీ ఆ సంతకం చేసి పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత ఆ డబ్బులు తీసుకుని వీళ్ళిద్దరు చెప్పా చేయకుండా పారిపోతారనమాట. అయితే ఇప్పుడు దేవా ఏంటి మిథున వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. దేవాకి అక్కడ జరుగుతున్న విషయాలు ఏంటి తెలీదు, ఎందుకు అక్కడ భార్యతో సంతోషంగా ఉండడానికని వెళ్ళాడు, అలాంటప్పుడు మనం మరలా డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పని శారదమ్మ ఫోన్ చేయదు, అలాగే ప్రమోదిని వాళ్ళు కూడా చేయరనమాట. వాళ్ళ బాధ వాళ్ళే పడుతూ ఉంటారు తప్ప చేయరు. అలానే సత్యమూర్తి కూడా ఫోన్ చేయడు. ఇంకెన్ని రోజులు, ఒక 3 రోజులే కదా వచ్చేస్తారులే అన్నట్టుగా అనుకొని. అయితే ఈలోపు దేవా విషయంలో హరివర్ధన్ మనసు మార్చుకున్నాడు కదా, మనసు మార్చుకున్నాడు అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే దేవా విషయంలో ఈ మిథునకు కూడా ఒక అనుమానం బీజం అయితే ఏర్పడేలాగా చేశాడు ఈ ఆదిత్య. ఒకవైపు అక్క, ఒకవైపు తమ్ముడు, ఇద్దరు ప్రాణాలు తోడేస్తున్నారనమాట. అయితే ఇంకా దాని గురించి ఆలోచిస్తుంది. అయినా కూడా మిథున ఎంత తెలివిగల అమ్మాయి అంటే ఎక్కడివి అక్కడి వరకే అన్నట్టుగా ఆ ఆదిత్య మాట్లాడిన మాటలను అక్కడి వరకే విని వదిలేస్తుంది. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తుంది. ఆ దేవ వరకు తీసుకుని వెళ్ళదు. ఎందుకంటే దేవ గురించి తనకు తెలుసు, తన ప్రేమ తెలుసు, తన నిజాయితీ తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి చేతికి తాడు కూడా కట్టి మనం అనుకున్నది నెరవేరాలని అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఓవైపు ఇంట్లో ఈ ప్రాబ్లం కదా, ఇంట్లో తాకట్టు పెట్టేశారు కదా, హరివర్ధన్ నుండి దేవానిను అలాగే మిథునాని ఇద్దరిని పిలుస్తాడు. పిలిచిన తర్వాత నేను నిన్ను అల్లుడుగా ఒప్పుకుంటున్నాను, నా బిడ్డకి నువ్వే కరెక్ట్ భర్తవే నాకు అర్థమైంది, మీ ఇద్దరు సంతోషం నేను కూడా కోరుకుంటున్నాను కానీ అని ఒక మాట చెప్పి వదిలేస్తాను అనమాట. మిథున హరివర్ధన్ మాటలతో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇంకా శివపార్వతులకు మొక్కేసుకుంటుంది, అమ్మ మీరు ఇంత త్వరగా నా కోరిక నెరవేరుస్తారని నేను అనుకోలేదు, మా నాన్న మనసు మార్చుకున్నాడు, దేవాన్ని అల్లుడుగా ఒప్పుకున్నాడని సంతోషించే లోపే కానీ అన్న ఒక్క పదంతో ట్విస్ట్ మొదలవుతుందన్నమాట. ఏంటి నాన్న కానీ అనేది, మీకు దేవా నచ్చాడు కదా, దేవాని అల్లుడుగా ఒప్పుకున్నారు కదా, మరలా ఏంటి అంటూ ఉంటే నేను ఒప్పుకున్నానమ్మా, కాదని చెప్పడం లేదు, నాకు నీ సేఫ్టీయే ముఖ్యము, నీ సంతోషమే ముఖ్యము, నాదొక కండిషన్ ఉంది, దానికి అతను ఒప్పుకుంటాడో లేదో చెప్పు అంటే, ఎందుకు ఒప్పుకోడు నాన్న చెప్పండి మీరు ఆ కండిషన్ ఏంటో అంటే, దేవ ఇక ఆ రౌడీజాన్ని వదిలేయాలి అంటే దేవ మౌనంగా ఉంటాడు. మిథున ఉండి వదిలేస్తాడు నాన్న, ఖచ్చితంగా వదిలేస్తాడు, నా కోసం దేవ ఏమైనా చేస్తాడు అని అయితే చెప్తుందనమాట. అలాగే వాళ్ళ ఫ్యామిలీని కూడా వదిలేసి ఇల్లరికం అల్లుడుగా మన ఇంటికి వచ్చేసేయాలి, ఆ రౌడీగా ఉండడం వల్లనే కదా తనకి శత్రువులు అందరూ ఎక్కువైపోయారు, తన వల్ల నీకు ఎక్కడ ప్రమాదం జరుగుతుందో, నా కూతురు సంతోషం ముఖ్యం, అలాగే తనకు సేఫ్గా ఉండడం కూడా నాకు ముఖ్యము, మీ ఇద్దరు నేను చూసుకుంటాను, ఇంట్లో ఉండండి అంటే మిథున షాక్ అయిపోతుంది. మిథున షాక్ అవడం అలాగే దేవా షాక్ అవడం, త్రిపుర రాహుల్ మాత్రం ఎగిరి గంతేస్తారు, ఇదేంటి సూపర్ ట్విస్ట్ ఇచ్చాడు మామయ్య, ఇలాంటి ట్విస్ట్ ఇస్తాడు అసలు అనుకోలేదు, అయినా పర్లేదు నా ప్లాన్ నేను వేసుకుంటున్నాను, మామయ్య కూడా మంచి ట్విస్ట్ ఇచ్చాడు, ఇప్పుడు దేవా ఏం చేస్తాడు, సరే పోయిందిలే ఆ రౌడీజని వదిలేసి హ్యాపీగా తినేయడం కూర్చుందామంటే మనకు టార్చర్ మొదలవుద్ది, వాడు ఇల్లరికంగా ఉండడు, కానీ ఒకవేళ ఉంటే మనకు టార్చరు, కానీ ఏం చేస్తాడో చూద్దాం అన్నట్టు అందరు ఇంట్లో షాక్ అయి చూస్తూ ఉంటారు. లలితమ్మేమో దేవ ఒప్పుకోడని అయితే అనుకుంటూ ఉంటుంది. ఎవరు ఒప్పుకోరు, అలా ఇంట్లో తిని కూర్చో అల్లుడివి, నేను చెప్పినట్టు నేను కూడా మిమ్మల్ని సాకేస్తానంటే ఎవరు ఊరుకుంటారు, ఎవరు ఊరుకోరు. ఇక మీద నుండి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను అత్తగారింట్లో ఉంటేనే కదా నాకు వాల్యూ, అలా కాకుండా నా భర్తను తీసుకొచ్చి నేను నీ ఇల్లరికం పెట్టుకోవాలి, నేను ఇద్దరం ఇక్కడే ఉండాలి, నా భర్త ఇల్లరికంగా ఉండాలంటే ఇదేమన్నా కరెక్టా అంటే, లేదు నా కూతురు సేఫ్టీ నాకు ముఖ్యము, నువ్వేం చెప్పావు, దేవాని అర్థం చేసుకోమన్నావు, దేవా మంచివాడే కాదని నేను చెప్పను, దేవా నేను అర్థం చేసుకున్నాను, అలాగే మీరు కూడా నా బాధను అర్థం చేసుకోండి, ఇక్కడే ఉండిపోండి, అప్పుడు నాకు గౌరవం పెరుగుతుంది, నా అల్లుడు పూర్తిగా రౌడీజాన్ని వదిలేసి ఆ భార్య కోసమే తన వాళ్ళ ఇంట్లో ఉన్నాడని అయితే అనుకుంటారు అంటే, నానా అప్పుడు నా భర్త వాల్యూ తగ్గిపోతుంది కదా అన్నట్టు మిథున అడుగుతుంది. మిథున నిజంగా ఆలోచించడంలో చాలా తెలివిగా ఆలోచిస్తుంది, హుందాగా ఆలోచిస్తుంది, ఎక్కడ తన భర్త గౌరవాన్ని కానీ తన భర్త స్థాయిని కానీ తగ్గించదన్నమాట.
నేను దీనికి ఒప్పుకున్నానా అంటూ మాట్లాడుతుందనమాట. కానీ నువ్వు కాదమ్మా, ముందు అతన్ని అడుగు, తను ఒప్పుకుంటున్నాడా లేదా అని. ఇక దేవ ఏం సమాధానం చెప్పలేడు. వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఫ్యామిలీకి ఫస్ట్ నుంచి దూరంగా ఉన్నాడు. అంటే రౌడీయిజంలోకి వచ్చినప్పటి నుంచి దూరంగానే ఉన్నాడు. ఒక తండ్రి ప్రేమకే దూరం అయ్యాడు, తల్లి ప్రేమకే దూరం అయ్యాడు. తల్లికి మీద ప్రేమ చూపించాలన్నా కూడా వాళ్ళ నాన్న ఎక్కడ కోప్పడతాడో అని కనీసం ఒక చీర కొనివ్వాలన్నా కూడా అంత బాధపడుతూ ఉండేవాడు. మిథున వచ్చిన తర్వాత తన లైఫ్ మారిందనమాట. అటు సతీమూర్తి శారదమ్మ విషయంలో కానీ, ఇంట్లో వాళ్ళ విషయంలో కానీ తనను ఒకరంటూ గుర్తిస్తున్నారు, మా వాడే అన్నట్టుగా మిథున వచ్చిన తర్వాత. అటువంటి నీ ఫ్యామిలీకి దూరం అవ్వాలంటాడు ఏంటి అని. అప్పుడు మిథున ఉండి దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేయకూడదు అని, నానా నేను చెప్తాను, మాకు కొంచెం టైం కావాలి, అలా అని చెప్పని మీకు అనుగుణంగా అయితే మేము సమాధానం చెప్పము అన్నట్టు చెప్పేసి వెళ్తుందనమాట. ఇక ఫస్ట్ దేవాని అడుగుతుంది మిథున, అంటే దేవ ఏమంటాడు ఏంటి అసలు, ఆదిత్య కూడా ఒకటి అన్నాడు కదా, అసలు దేవ మనసులో ఏముంది అని ఒకటి అడుగుదామన్నట్టు దేవాతో మాట్లాడదామని నిర్ణయం మాట్లాడాలనుకుంటుంది. కానీ దేవ నిర్ణయం ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటుంది. అలాగే ఆదిత్యకి దేవ నువ్వు అనుకుంటున్న దేవ కాదు, దేవ పూర్తిగా మారిపోయాడు, నేనంటే ప్రాణం పెట్టేస్తాడన్న విషయం కూడా తెలియజేయడం కోసమే మిథున ఒక ప్లాన్ వేసుకుందనమాట. ఆదిత్య విషయం గురించి ఆలోచిస్తున్న దేవతో మాట్లాడుతుంది. దేవా ఇల్లరికంగా వచ్చేయచ్చు కదా, మా నాన్న అడుగుతున్నారు కదా, మనం ఇక్కడే ఉండిపోదామా అని. దేవ ఏం సమాధానం చెప్తాడు, దాన్ని బట్టి దేవ ఎలాంటి వాడో ఇంకొకసారి క్లారిటీ వస్తుంది అన్నట్టు అనుకుంటుందన్నమాట మిథున. దేవ చాలా మంచివాడని తెలుసు, కానీ ఇప్పుడు ఇల్లరికంగా వస్తాడా లేదంటే నేను రాను అని అంటే దేవ ఆదిత్య చెప్పినట్టు వదిలించుకొని వెళ్ళిపోదాం, ఈ కారణం చూపించి ఈ రీజన్ చూపించి నేను ఇల్లరికంగా రావడం ఏంటి, నాకు అవసరం లేదు, నువ్వు మీ ఇంట్లోనే ఉండు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పని వెళ్ళిపోతాడా ఏంటి, అసలు ఏం మాట్లాడతాడు తెలుసుకుందాము, ఆదిత్యకి బుద్ధి చెప్దాము ఈ విషయంలోనే, దేవ ఎలాంటి వాడు వాడికి నిరూపించాలని అయితే అనుకుంటూ ఒక ప్లాన్ అయితే వేస్తుంది. ఆ ప్లాన్ ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.